ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నా పేరు వెంకట్ యాదవ్, నేను అధ్యక్షులు, చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా బీసీలకు సమన్యాయం, సముచిత న్యాయం కల్పించడం లేదని చెప్పి ఈరోజు స్థానిక అంబేద్కర్ భవనంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజన సంఘాలను కలుపుకొని ఈరోజు ఈ పత్రికా ముఖంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజానికి, బీసీ యువతకి, బీసీ విద్యార్థులకి అందరికీ మేము ఒక్కటే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీ కూడా కావచ్చు, వీళ్ళు అధికారంలో లేకముందు ప్రతి నిత్యం బీసీలకు ఇచ్చినటువంటి ప్రధాన హామీలో భాగంగా నా రాష్ట్రంలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులలో 50 నుండి 60% బీసీలకు కేటాయిస్తాము. మా పార్టీలు బీసీల పార్టీలు, మేము బీసీలకు బ్యాక్ బోన్గా ఉన్నటువంటి వ్యక్తులము, మా పార్టీనే బీసీలు, బీసీల పార్టీనే, ఇది మీ పార్టీ అని చెప్పి ఎన్నికల టైంలో హామీలు ఇచ్చి ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తే, అధికారంలో లేనప్పుడు ఇచ్చినటువంటి హామీలకి ఈరోజు వీళ్ళు అమలు చేస్తున్నటువంటి హామీలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అందరూ బీసీ యువత అందరూ కూడా గమనించాలి. ఈరోజు మేము ఈ బహుజన సంఘాల ఆధ్వర్యంలో మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ పదవి బీసీలకు ఇవ్వాలని చెప్పి ఈరోజు బహుజన సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి పార్టీలు చూసినా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు చూసినా, దాదాపు 1970-80 సంవత్సరంలో ట్రస్ట్ బోర్డు ఏర్పాటు అయినప్పటి నుండి కూడా ఇంతవరకు కూడా ఈ బీసీలకు కేటాయించలేదంటే ఇక్కడ ఎక్కడ ప్రజాస్వామ్యం అమలవుతుంది? ఇప్పుడు ఎక్కడ బీసీలకు మీరు న్యాయం చేసినట్టు అవుతారని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు, గతంలో ఉన్న అధికారంలో ఉన్నట్టు పార్టీలను కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. మనం చూసినట్టయితే ఆ వేలాది మంది తెలుగు రాష్ట్రాలే కాదు, పక్కనే ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి ప్రతినిత్యం లక్షలాది మంది భక్తులు ఆ అమ్మవారి దర్శనం కోసం ప్రతినిత్యం వస్తుంటారు. అక్కడ పూర్వం నుండి ఆలయం వెలసినప్పటి నుండి కూడా బీసీలే అక్కడ అమ్మవారికి ఎన్నో సేవలు చేస్తూ, అమ్మవారి సన్నిధిలో అన్నీ చేస్తూ బీసీలకు అక్కడ ప్రత్యేక స్థానం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ నాయకులను నేను ప్రశ్నిస్తున్నా. అంత ప్రఖ్యాత ఉన్నటువంటి ఈ బీసీ కులాలను పక్కన పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఒకే వర్గానికి, ఒకే పెత్తందారులకు, ఒకే కుటుంబ సభ్యులకు మరలా మరలా కూడా కేటాయించడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మా బీసీ సమాజాన్ని గుర్తించి మా బీసీలకు కేటాయించాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే బోయకొండ రెవెన్యూ గ్రామ పంచాయతీకి చెందినటువంటి మా బీసీ ఉద్యమకారులు, బీసీ నాయకులు, మా అన్న గంపల గంగరాజు గారు దాదాపు అన్ని బహుజన సంఘాలని కలుపుకొని ఒక 500 మందితో పుంగనూరు నుండి బోయకొండ వరకు పాదయాత్రగా వెళ్ళి ఆయన ఆవేదనని, ఆయన విన్నపాన్ని ఆ అమ్మవారికి సమర్పించడం జరిగింది. వినతి పత్రంలో ఈవో గారికి కూడా సమర్పించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వాలు ఏమీ చూసి చూడనట్టు ఇంతవరకు ఏ మాత్రం కూడా మేము ఇన్ని డిమాండ్ చేస్తున్నా కూడా ఇంతవరకు ఈ ప్రభుత్వంలో స్పందన లేదు. మొండి వైఖరిగా ఇప్పుడు కూడా మాకు వినిపిస్తున్న పేర్లు చూస్తూ ఉంటే గతంలో పనిచేసినటువంటి పెత్తందారులకే మళ్ళీ ఇచ్చే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. తప్పకుండా మేము ఈరోజు ఈ మీడియా ముఖంగా ఒకటే మేము తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వాలకి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి మానవతా దృక్పథంతో మా బీసీలకు చైర్మన్ పదవి కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అట్టు కేటాయించిన పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో ఉన్నట్టు బీసీలందరూ కూడా ఏకతాటి పైన వచ్చి మేము ఉద్యమం చేయడానికి కూడా నిత్యం సిద్ధంగా ఉన్నట్టు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలకు, పెద్దలకు, యువతలకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.